రాయచోటిపట్నం వినాయక నగర్కి చెందినటువంటి షేక్ ఖాదర్వలి, ఏజ్ వచ్చేసి థర్టీ నైన్ ఇయర్స్. ఇతను రాయచోటిలో ఉన్న ఏజీ గార్డెన్ ఉన్నటువంటి యూసఫ్ బాషా అని అతను ఇతనికి రా ఏజీ గార్డెన్లో ఈ బేస్మెంట్ వేసినటువంటి ప్రభుత్వ స్థలాలు కా ఖాళీగా అమ్మడానికి ఉన్నాయి, వీటిని తక్కువ రేటుకు కొనిస్తానని చెప్పేసి ఇతని దగ్గర మొత్తం ఐదు లక్షల యాభై వేల రూపాయలు డబ్బులు తీసుకొని ఇతనికి ఒక స- సైటు అగ్రిమెంట్ రాయించి ఒక సైట్ చూపించడం జరిగింది. ఆ సైట్ దగ్గర పోయి ఇతను కంప్లైంట్ పోయి ఆ, క- ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నం చేయగా ఆ అతను ఆ సైట్కి సంబంధించిన ఒరిజినల్ ఓనర్ వచ్చేసి ఇది నా నాకు సంబంధించిన ఆ, పట్టా, దీనికి సంబంధించి పట్టా ఉంది కాబట్టి ఆ, ఇది నాదని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత దాని గురించి విచారించుకునగా అతను ఇతని ఇతనికి ఇచ్చినటువంటి పట్టా మరియు అగ్రిమెంట్ ఫేక్ అని తెలిసింది. దీనిపైన మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత అతను కే- అతను కోర్టులో సరెండర్ సరెండర్ కావడం జరిగింది. తర్వాత ఈ దినం మనం పోలీస్ కస్టడీకి చేసుకుని మనం అతన్ని విచారిస్తున్నాము. ఇతనితో ఇతన్ని కాదరవల్లితో పాటు రహమత్ జాను, షబానా, షే- సుమియా, నంద, బాబ్జీ, రెడ్డి భాష, కాదరవల్లి అనే మిగతా వాళ్ళు కూడా బాధితులు ఉన్నారు. వీళ్ళ దగ్గర నుంచి ఇప్పుడు ఇరవై లక్షల దాకా అతను డబ్బులు తీసుకుని మోసం చేయడం జరిగింది.
ఎఫ్ఐఆర్ అయింది సార్.
ఎఫ్ఐఆర్ అయింది.
నిందితుడు అదుపులో ఉన్నాడు సార్.
ఆ నిందితులు పోలీస్ కస్టడీకి తీసుకున్నాం. అది నిందితుడు కోర్టులో సరెండర్ అవడంతో అతన్ని పోలీస్ కస్టడీకి విచారణ నిమిత్తం పోలీస్ కస్టడీకి తీసుకోవడం జరిగింది.
ఎంత ఫ్రాడ్ జరిగినట్టు?
ప్రస్తుతానికి ఇరవై లక్షలు.